భీకరమౌ శ్రీరామ బాణం తిరుగులేని అస్త్రం, పావనమౌ రఘురామ బాణం భక్త పరిత్రాణం. కోపముతో కోదండము పూనిన కొండలే అదిరేను, నారిని వింటికి సంధించినచో నదులే పొంగేను. తూణీరములో బాణము తీసిన క్షోణియే వణికేను. అమ్ము వేసిన వమ్ము కాదట ఆ రుద్రాదులు ఆపలేరట. భీకరమౌ శ్రీరామ బాణం తిరుగులేని అస్త్రం, పావనమౌ రఘురామ బాణం భక్త పరిత్రాణం.
వశిష్ఠ మునీంద్ర, ఎవరి చిరంజీవులు?
శ్రీరామచంద్ర ప్రభు, యయాతి మహారాజు మా తండ్రి. మాకు పితృభిక్ష ప్రసాదించండి మహారాజా.
చిరంజీవులారా, నేను ఒక రాజుగా కొన్ని ధర్మసూత్రాలకు కట్టుబడి నడుచుకుంటున్నాను. ఆ ధర్మ సూక్ష్మాలు మీకు చెప్పినా అర్థం కావు నాయన.
రామకథ ఎన్నో మార్లు విని అన్ని ధర్మాలు మేము అర్థం చేసుకున్నాం.
స్త్రీ అయినా తాటకను వధించడం ధర్మమే అని మా అమ్మ చెప్పింది.
చెట్టుచాటు నుండి వాలిని వధించడం కూడా ధర్మమేనని మా నాన్నగారు చెప్పారు.
సీతమ్మ వారిని అగ్ని ప్రవేశం చేయమనడం కూడా ధర్మమేనని మా అమ్మ చెప్పింది.
కాని మీరే దైవమని నమ్ముకున్న మా నాన్నగారి మీద బాణం వేయడం ధర్మం ఎలా అవుతుంది?
చిరంజీవి, సత్యవాక్పాలన మాకు పెద్దలు నేర్పిన ధర్మం. మేము ఆడి తప్పితే మాకు మా వంశానికి అపకీర్తి కాదా?
అంటే ఆడిన మాట తప్పారన్న చెడ్డ పేరు వస్తుందని మంచి వాళ్ళని చంపితే
అప్పుడు మాత్రం చెడ్డ పేరు రాదా?
అపరాధిని దండిస్తే అపకీర్తి రాదు కదా నాయన.
శరణు కోరితే రావణాసురుని కూడా క్షమిస్తానన్నారే మీరు. ఆ రావణుడు అపరాధి కాడా?
అలాగే మా నాన్నగారిని క్షమించలేరా?
సీత చెరను విడిపించిన బాణం, పాతకులను ఖండించిన నీతివర్తనుడు నిజ భక్తునిపై నేడు వేయ తగునా, పాడి మీర తగునా? తగదు తగదు అని సమస్త లోకులు చాటి చెప్పరయ్యా. తగదు తగదు అని తల్లి జానకి మనవి చేయమ్మా. అమ్మా పార్వతి, ఈ ఉపేక్ష తగదమ్మా. సాటి ఇల్లాలి కష్టం మీ వేడుకగా దలంచి పతి పజ్జన్ కుల్కుటే భావ్యమా? లే లెమ్మింకన్ పతి భిక్ష పెట్టినను పాలింపంగ రావేని విశ్వం మే భస్మముగాక తప్పదు సతీ సంక్షోభదావాగ్నిచే.